ప్రార్థన అమ్మా, సంఘమైన వారిలో ఒకరు ప్రార్థన చేయండి నాలుగో మాట నిమిత్తం.
నా తండ్రి పరలోకమందున్న మా తండ్రి, మీ నామమును ఘనపరచబడును. నా ప్రభు, మేము మీ చిత్తాన్ని నా ప్రభు నా తండ్రి నా తండ్రి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నా ప్రభు, పరలోకమందున్న మా ప్రభు, మీరు మాకు నా తండ్రి మాకు ఏమేమి మర్మములు నా తండ్రి తెలియని ఉన్నాయో నా ప్రభు, ఏమి నా తండ్రి మీరు తెలపవాలని మీరు అనుకుంటున్నారు నా ప్రభు, ఆ మర్మములను మాకు తెలియచేయమని నా తండ్రి, వినుచున్న వారిలో నా తండ్రి నా తండ్రి గ్రహించే జ్ఞానం అనుగ్రహించమని, చెప్పేవారికి నా తండ్రి చెప్పే జ్ఞానమును నా తండ్రి మీరు నా తండ్రి బిడ్డను మరుగుపరిచి మీరు మాట్లాడమని నా తండ్రి నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామం బట్టి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ మరణాత. నాకు ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకమైన మరణాత.
కాదు కాదమ్మా, దేవుడు దేవుడు అని ఏమనిపించారు?
సంఘమైన ప్రభు నామమునకు స్తోత్రములు. అందరికీ మరణాత. నాకు ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి మరణాత. సంఘమైన మీ అందరకు హృదయపూర్వకమైన మరణాత. ఈ యొక్క ప్రత్యేకమైన దినములో, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో సజీవులుగా మనల్ని అందరినీ ఉంచిన దేవదేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఎంతోమంది మహోన్నతమైన వ్యక్తులు సజీవులుగా లేరు. మనకైతే ఇటు భాగ్యం అనుగ్రహించిన దేవదేవునికి మనము ఎంతైనా రుణస్థులమై ఉన్నాము. మనల్ని ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉండనిచ్చిన దేవునికి ఎంతైనా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈరోజు సర్వలోకానికి సుదినం. పాపాత్ములందరి నిమిత్తం పరిశుద్ధుడైన ప్రభువు తన విలువైన ప్రాణం పెట్టిన ఇంత మంచి శుక్రవారము. చాలామంది శుక్రవారాన్ని మహాశుక్రవారం అని, మంచి శుక్రవారం అని, గొప్ప శుక్రవారం అని అనేకులు అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ శుక్రవారానికి ఉన్న విశిష్టత, ప్రాముఖ్యత చాలా శ్రేష్టమైనదన్నమాట. సరే, నాకు ఇవ్వబడిన నాలుగవ మాట యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనములు.
మొదలుకుని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తని బిగ్గరగా కేకవేసెను.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము అర్థము.
ఆ మాటకు నా దే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. చాలండి. ప్రార్థన. మహోన్నతుడా తండ్రి, నీకు స్తోత్రములు. సర్వమానవాళి పాప పరిహారార్థమై, సర్వమానవాళి రక్షణార్థమై నీ యొక్క శరీర రక్త ప్రాణములను సిలువపై అర్పించిన మా దేవా నీకు నమస్కారములు. సిలువను వ్రాలి నీవు పలికిన పలుకులను మేము వర్ణించలేము గాని జ్ఞాపకం చేసుకుంటున్నాం. సహాయము చేయండి. చేతకాని దాన్ని ప్రభా నాలో మీరుండండి. నీ కృపా సహాయం నాకు అనుగ్రహించుమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. శరణుగలధిక పాప కోటికి స్వామి ద్రోహపు శత్రులకు సహా కరుణ రుధిర కణాగ తంబురా కలుషరహిత మనంతరక్షణ సిలువగనుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో మాట్లాడిన ఏడు మాటలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి, విలువైనవి, వర్ణనకు అందనివి. మనము జ్ఞాపకం చేసుకోవడం తప్ప వర్ణించలేం. ఎందుకంటే మనకున్న జ్ఞానము ఆయన యొక్క మాటలను వర్ణించడానికి సరిపడదు, సరిపోదు. ఈ యొక్క మాటలను భయముతోనూ, భక్తితోనూ, ఆత్మశుద్ధితోనూ, చిత్తశుద్ధితోనూ మాట్లాడాలి తప్ప మరొక మాట మనము మాట్లాడకూడదు. ఈ మాటలు అంత ప్రాముఖ్యమైనవి. ఇవి ఒక విధంగా చెప్పాలంటే మరణ వాంగ్మూలం. చనిపోయిన చనిపోయే స్థితిలో ఉండే ఒక మనిషి చివరి తుది మాటలు ఏ రీతిగా అయితే ప్రాముఖ్యత చెందుతాయో అలాంటి మాటలు మాట ఇవి. వీటిని మరణ వాంగ్మూలం అని కూడా అంటారు. మనము వ్యక్తిగతంగా ఈ స్థలానికి చేరి ఉండి ఉండవచ్చు, కానీ మన హృదయాలు దేవునికి దూరంగా ఉండి ఉండవచ్చు. అయితే ఆయన శ్రమలను జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనలో మార్పు కలగాలి.
ఒక జ్ఞాపకం మనలో మార్పు తీసుకురాకపోతే అది చచ్చిపోయినట్టే లెక్క. ఒక జ్ఞాపకం, మళ్ళీ చెప్తున్నానండి, ఒక జ్ఞాపకం మనలో మార్పు కలిగించకపోతే అది నిరుపయోగం. ఊరికే గుర్తు చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు, కానీ కార్యసిద్ధి జరగాలి. నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి అని ప్రభువారు చెప్పారు కదండి. రాత్రి మన మన మనం కొన్ని కార్యక్రమాలు జరిగించుకున్నాం. ఇవన్నీ ఎందుకు జరిగించుకున్నాం? ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి జరిగి జరిగించుకున్నాం. బలహీనుడికి ఆహారం పెడితే బలం వస్తుంది కదండి. అనారోగ్యవంతుడికి ఔషధం ఇస్తే ఆరోగ్యం వస్తుంది. ఎందుకంటే బలహీనుడికి ఆహారం పెడితే బలం వస్తుంది, అనారోగ్యవంతుడికి ఔషధం ఇస్తే ఆరోగ్యం వస్తుంది. కానీ యూదాకు పాదశుద్ధి జరిగింది కానీ తలంపు శుద్ధి జరగలేదు. పాదశుద్ధి కాదు కానీ పాపశుద్ధి జరగాలి. పాదశుద్ధితో పాటు పాపశుద్ధి కూడా జరిగి తీరాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క రాత్రి కాలపు ఇందులో తన శరీరమును తుంచి ఆ యొక్క యూదాకు ఒక మొక్కిస్తే అతన్ని తినకుండా ఆ మొక్క పుచ్చుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఒకవేళ తిని ఉండి ఉంటే మార్పు కలిగి ఉండేదేమో, కానీ అలాగూ జరగలేదు. అలాగూ జరగనందువల్ల ఏం జరిగిందండి? స్వామి ద్రోహం జరిగింది, అంతే కదండి. కాబట్టి ప్రియమైన వారలారా, మనము చాలా విలువైన మాటలు మాట్లాడుకుంటున్నాం కనుక ఆ మాటలను భక్తి శ్రద్ధలతో మాట్లాడుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ యొక్క వాక్యము కొరకైన ప్రవచన వాక్యం ఒకసారి చదువుదామండి. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన మొదటి వచనం.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపగా నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగానున్నావు?
చాలండి. ఈ యొక్క నాలుగవ మాట కొరకైన ప్రవచనము మధ్య మాట, అంతే కదండి. నా ముందు ముగ్గురు చెప్పారు, నా తర్వాత ముగ్గురు చెప్పబోతున్నారు. మధ్యస్థలం అంటే మధ్యన ఉండడం ప్రభువుకి చాలా ఇష్టం.
మధ్యన ఉండడం ప్రభువుకి చాలా ఇష్టం. మధ్య స్థలం అంటే కూడా ప్రభువుకి చాలా ఇష్టం. మనం ధ్యానించుకోబోయేది మధ్య మాట. మనము ఏదైనా ప్రార్థన తలపెట్టినప్పుడు, ప్రార్థన ప్రారంభించినప్పుడు, ప్రభువా మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మా మధ్య మీరుండండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఇందురో ప్రభు ఎక్కడున్నారండి? వారి వెనకాల ఉంటానన్నారా? వారి మధ్య ఉంటానన్నారు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టింది ప్రపంచానికి మధ్య స్థలములో. యేసుక్రీస్తు ప్రభు వారు మొట్టమొదట దేవాలయానికి తల్లిదండ్రులు తీసుకెళ్ళినప్పుడు ఆయన ఎక్కడ కూర్చున్నారండి? బోధకుల మధ్యలో. బోధకుల మధ్యలో కూర్చుని ఆయన బోధ వినుచుండెను అని వాక్య గ్రంథంలో మనము చూస్తాం. ఇంకోటి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఇద్దరి దొంగల మధ్యలో వేలాడిన వారై ఉన్నారు. మధ్యన ఉన్నవానికి సమస్తము కూడా ఏది మరుగై ఉండదు, అన్ని పక్కల సమానంగా కనిపిస్తాయి కదండి. కాబట్టి ఆయన అందరినీ చూస్తారు, అన్నీ చూస్తారు, అన్నీ తెలుసు, అందరి గురించి ప్రభువుకి తెలుసు. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు. అయితే చివర్లో ఆయన త్వరగా రానే అన్నారు. ఎక్కడికి వస్తున్నారండి? మధ్య ఆకాశంలోనికి త్వరగా రానే ఉన్నారు. కనుక మనము పావురాళ్ళ వలె ఎగిరి త్వరగా ఆయనతో కూడా వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు చదవబడిన ప్రవచన కీర్తనను ఒకసారి మనము ధ్యానించుకుందాం. దావీదు ఈ కీర్తనను దేవునితో మమేకమై సమైక్యమై రాసినట్లుగా లేదా ప్రవచించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రారంభమే అలా ఉంది. మరి ఈ యొక్క నాలుగవ మాటలో ప్రభు ఏ విధంగా మాట్లాడారో అచ్చం అలాగే దావీదు గారు కూడా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ కీర్తన దావీదు తన కొరకు వ్రాసుకోలేదు, కానీ ఆయన ఒక ప్రవక్తగా మారి ఈ కీర్తన రచించిన వాడై ఉన్నాడు. ఈ యొక్క కీర్తన పైభాగంలో చిన్న చిన్న అక్షరాలతో ఒక మాట వ్రాయబడి ఉంది. ఒకసారి చదువుకుందామా? ఇరవై రెండవ కీర్తన పైన చిన్న చిన్న అక్షరాలతో ఒక మాట వ్రాయబడి ఉంది.
అయ్యలత్ షహరు అనే రాగం మీద పాడదగినది. ఉదాహరణకు ఒక్కొక్క రాగానికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదండి. ఒక్కొక్క రాగానికి కూడా ఒక పేరు ఉంటుంది. ఒక్కొక్క రాగానికి ఒక అర్థం ఉంటుంది. మన ఇళ్లల్లో, మన గృహాల్లో వివాహాలు జరు జరిగించుకునేటప్పుడు భారతదేశంలో కళ్యాణి అనే రాగం వాడతారు. విచారకరమైన సన్నివేశాలకు శివరంజని అనే రాగం వాడతారు. అదే స్తుతి చెల్లించేటప్పుడు మోహన అనే రాగం వాడతారు. ఈ శివరంజని అనే రాగం వేదనతోనూ ఆలాపనతోనూ పాడేది. ఇక్కడ హెబ్రీలు కూడా అలాంటి అలవాట్లనే కలిగి ఉన్నారు. ఈ కీర్తన యొక్క రాగం రాయటానికి గల అర్థం అదే. మన కీర్తన పుస్తకంలో మనం రోజు పాడుకుంటూ ఉంటాం కదా, ఆ కీర్తన పుస్తకంలో పాటకు పైన రాగం యొక్క పేరుంటది. ఏ రాగంతో ఆ పాట పాడాలో ఆ రాగం అక్కడ రాయబడి ఉంటది. కానీ మనం అలవాటు చొప్పున మనకి మనం నేర్చుకున్నట్టు మనకు వచ్చినట్టు మనం పాడేసుకుంటూ ఉంటాం. కానీ సంగీత కళాకారులు ఏ రాగం అయితే ఆ రాగంతోనే ఆ పాటను పాడతారు. మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అలాగే తెలుగు క్రైస్తవ కీర్తనలు వీటిని మించిన కీర్తనలు అరుదు. వీటితో పాటు శిలువ ధ్యాన కీర్తనలు కూడా భక్తులు దేవునితో లీనమై ఆ యొక్క కీర్తనలు వ్రాశారు. వాటిని మనం ధ్యానిస్తూ పాడాలి. వాక్యంలోనికి వద్దాము. మనము చదువుకున్న అయలెత్ షహరు అనగా అర్థం ఏంటంటే ఉదయకాలపు దుప్పి లేక ఉదయకాలపు లేడి. లేడి ఉదయకాలం లేచి బయటకు వచ్చినప్పుడు అది ఆహారం కోసం బయటకు రావాలి. అలా వచ్చినప్పుడు వాటి శత్రువులైన తోడేళ్ళైనా సింహాలైనా ఎలుగుబంట్లైనా వెంటాడుతూ ఉంటాయి. అయితే ఇది వీటినన్నిటినీ తప్పించుకోవడానికి భయంతోనో బెదురుతోనో కళ్ళల్లో భయం, దిగులు అలాంటివి ఏ జంతువుకి ఎక్కడ ఆహారం అయిపోతానో అన్నట్టుగా ఎంతో భయంతో అది పరిగెడుతూ ఉంటుంది.
అది ఈ కీర్తన యొక్క భావం అన్నమాట. అందుకే ఈ కీర్తనకు అయ్యలత్ షహరు అనే రాగం అని కూడా మెన్షన్ చేశారు. అయ్యలత్ షహరు అంటే అర్థం ఏమనుకున్నాం? ఉదయకాలపు లేడి లేదా దుప్పి. అయితే ఇది దావీదు గురించి కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి అని మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకు దిగి వచ్చినప్పుడు తర్వాత ఆయన జీవితంలో ఆయనను గురించిన ప్రవచనాలు, ఆయనను గురించిన ప్రవ ప్రవచనాలు ప్రవక్తలు ఎన్ని ప్రవచనాలు అయితే ప్రవచించారో అవి ఆయన జీవించి ఉండగా మూడు వందల యాభై ఒక్క ప్రవచనాలు నెరవేరినాయంట. ఒక్క ఈ ఇరవై రెండవ కీర్తనలోనే పద్దెనిమిది ప్రవచనాలు నెరవేరాయని పండితులు చెప్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకమైన మాట ఏంటంటే ఈ యొక్క ఇరవై రెండవ కీర్తనకు, ఇరవై మూడవ కీర్తనకు, ఇరవై నాలుగవ కీర్తనకు పండితులు మూడు పేర్లు పెట్టారండి. ఏంటంటే ఇరవై రెండవ కీర్తన పేరు మంచి కాపరి కీర్తన, ఇరవై మూడో కీర్తన పేరు గొప్ప కాపరి కీర్తన, ఇరవై నాలుగో కీర్తనకు పేరు ప్రధాన కాపరి కీర్తన. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం పెడతాడండి? ప్రాణం పెడతాడు. గొప్ప కాపరి గొర్రెలను మంచిగా నడిపిస్తాడు. ప్రధాన కాపరి త్వరగా తిరిగి వస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ కీర్తనలకు ఈ కీర్తనలన్నీ కూడా ఒకే వరుసలో పెట్టడం చాలా గొప్ప విషయం. అయితే ఈ కీర్తనలో కొన్ని జంతువులు ఉన్నాయి. ఈ జంతువులు ఎవరికి పోల్చబడ్డాయి అని చూద్దాము. ఒకసారి వాక్య గ్రంథాన్ని చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు ఒకసారి చదువుకుని, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
చదవండి అమ్మా.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లమ్మా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
మత్తయి భక్తుడు ఈ యొక్క సువార్తలో ఇంచుమించు మూడు గంటలప్పుడు, అదే లూకా భక్తుడైతే రమారమి మూడు గంటల వేళ, మూడు గంటల సమయము ప్రార్థనా సమయము. మూడు గంటల వేళ చాలా ప్రాముఖ్యమైన సమయము, ప్రత్యేకమైన సమయము. అపోస్తుల కార్యముల గ్రంథంలో మూడవ అధ్యాయం ఒకటో వచనంలో పేతురు యోహాన్లు అనేవారు దేవాలయముకు వెళ్ళే సమయము పగలు మూడు గంటల వేళ.
అదే అపోస్తుల కార్యములు పదో అధ్యాయం మొదటి నుంచి చూస్తే కొర్నేలి అనే భక్తుడు ప్రార్థన చేసుకునే సమయము మూడు గంటల సమయము. ఆ సమయంలో దేవుని దూత ఆ యొక్క భక్తుడైన కొర్నేలి దగ్గరకు రావడం మనం చూస్తాం. అయితే ఆ సమయాన ఏం జరిగిందంటే యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప కేక వేశారంట. ఏం చేశారండి యేసుక్రీస్తు ప్రభు వారు? గొప్ప కేక వేశారు. గొప్ప కేక అంటారా, బొబ్బ అంటారా? గొప్ప ఎంత గొప్ప బొబ్బ పుట్టెను. ఆ పాటంతా కూడా దైవజనులు ఈ యొక్క మాట కొరకే వ్రాసినట్లుగా మనం చూస్తాం. గొప్ప అరుపు అరిశారంట ప్రభువు. ఏలి ఏలి లామా సబక్తా అని గొప్ప బిగ్గరగా కేకేశారంట. రక్తమంతా కాలువలుగా కారిపోయింది. యేసుక్రీస్తు ప్రభు వారి శరీరం అంతా తూట్లు తూట్లు పడిపోయింది. అవమానాలతో గుండె అలసిపోయింది, అవిసిపోయింది. శక్తినంతా కూడగొట్టుకుని పిలవాలి బిగ్గరగా అంటే. ఇన్ని కొరడా దెబ్బలు, ఇంత అవమానాలు యేసుక్రీస్తు ప్రభు వారు పొందిన ఆయనలో శక్తి చాలా లేదు, తగ్గలేదు, బలము తగ్గలేదు. యేసు మాటలో ఎంతో శక్తి ఉంది, స్వామి మాటలో చాలా బలం ఉంది. అయితే పిలుపుకి అరుపుకి తేడా ఎంతమందికి తెలుసండి? పిలవడం అంటే దగ్గరున్న వాళ్ళని పిలవడం, అరవడం అంటే మనకు దూరంగా కనిపిస్తున్న వాళ్ళని అరిస్తేనే కానీ వారికి వినిపించదు. ప్రభువు ఈ యొక్క మాట మాట్లాడినప్పుడు పూర్తిగా ప్రభువును విడిచిపెట్టేసి ఉన్నారు గనుక దూరంగా వెళ్ళిపోయిన తండ్రిని నా దేవా నా దేవా అంటూ బిగ్గరగా ప్రభువు పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడ ప్రభువు ఒక భాష వాడారు, ఏలి ఏలి లామా సబక్తాని. ఇదేం భాష ఎవరికి తెలియదు అక్కడ ఉన్న వాళ్ళకి, కానీ అర్థం అక్కడ ఇచ్చేసారు, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అని. ఎందుకు తండ్రి చేయి విడి విడిచి విడిచిపోవలసి వచ్చింది అంటే లోక పాపములను ఏకంబుగా ఆయన పైకి వేసేసుకున్నారు ప్రభు. రక్షణ సమాప్తమైపోయింది కాబట్టి ఆ యొక్క ప్రభువుని తండ్రి విడిచిపెట్టేశాడనమాట. పాపులమైన మన కొరకు తన ఏకైక కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు దేవుడు. కలుగునుగాక అంటే కలిగిన సృష్టి సృష్టికర్త శ్రమను చూచి కళ్ళు మూసుకుంది. కలుగునుగాక అంటే కలిగిన సృష్టి సృష్టికర్త కష్టాన్ని చూడలేక చీకటైపోయింది. కానీ ప్రేమతో నిర్మాణం చేసుకున్న మానవుడు మాత్రం కఠినంగా హింసించిన వాడే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ వెయిటంతో చెల్లి కొలతలతో చెప్పింది. ఆ యొక్క నూట యాభై కిలోల బరువుండే సిలువ నిలువు కమ్మి తొంభై కిలోలు, అడ్డకమ్మి ఇంచుమించుగా అరవై కిలోలు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఉదయం తొమ్మిది గంటలకు సిలువేశారు. ఆ సిలువలో ప్రభువు ఏడు మాటలు మాట్లాడారు. ఈ యొక్క ఏడు మాటల్లో మూడు ప్రార్థనలు ఉన్నాయండి. మొదటిది ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అనేది ప్రార్థన. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది, ధ్యానించేది నాలుగవ మాట, ఇది కూడా ఒక ప్రార్థన. అలాగే చివరి మాట కూడా ప్రార్థన. మూడు ప్రార్థనలు ఉన్నాయి. ఈ యొక్క ఏడు మాటలలో మూడు మాటలు ఇతరుల కొరకు మాట్లాడినవి, మిగిలిన నాలుగు మాటలు తన కొరకు తాను మాట్లాడుకున్నవి. మూడు మాటలు వెలుగులో మాట్లాడిని, మిగతా నాలుగు మాటలు చీకటిలో మాట్లాడినవి. అయితే పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మేసిందంట. అప్పుడు ఏలి ఏలి లామా సబక్తాని అని ప్రభువు మాట్లాడిన వారై ఉన్నారు. అది ఏం భాష అంటే అరమిక్ భాష. యేసుక్రీస్తు ప్రభు వారు నజరేతులో ఉండగా ఆ యొక్క భాషను మాట్లాడినట్లుగా పండితులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు మూడు సందర్భాల్లో ఆ యొక్క అరమిక్ భాష మాట్లాడినట్లుగా మనము గ్రంథంలో చూస్తాం. ఒకటి ఎక్కడ వాడారు అంటే సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయినప్పుడు తలీతాకుమి అని ఆయన మాట్లాడిన వారై ఉన్నారు. అలాగే రెండవదిగా మనం చూసినట్లయితే మార్కు సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగులో చెవుడు నత్తిగల వాని కొర స్వస్థత కొరకు తీసుకొచ్చినప్పుడు ప్రభువు ఎప్ప ఎప్పాత అని మాట్లాడిన వారే ఉన్నారు. అక్కడ ఉన్నవారికి ఈ భాష తెలియక ఏలియాను పిలుస్తున్నాడు అని చెప్పుకున్నారు. అయితే ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఒక ఒంటరి దుప్పి వలె ఉన్నారు, లేత దుప్పి వలె కనబడుచున్నారు, ఉదయకాలపు దుప్పి వలె కనబడుచున్నారు. దావీదు గారు ఈ కీర్తన ఆ సమయంలో, ఆయన సమయంలో ఎందుకు రాశారో మనకు తెలియదు. కానీ దావీదు గారి కాలంలో సిలువ సిలువ మరణం లేదు. దావీదు గారి తర్వాత వెయ్యి సంవత్సరాల తర్వాత పర్షియా దేశస్థులు ఈ యొక్క సిలువ శిక్షను ప్రవేశపెట్టారు. అది రోమీయులు అనేవారు అమలుపరిచారు. ఇది యేసుక్రీస్తు నిమిత్తం రాయబడింది కాదు, కానీ సాక్షాత్తు దేవకుమారుడైన యేసుక్రీస్తు నిమిత్తం వ్రాయబడింది. ఈ వాక్యములో మూడు రకాలైన క్రూర మృగాలు మనకు కనబడుతూ ఉన్నాయి ఇరవై రెండో దావీదు కీర్తనలో. ఈ మూడు రకాలైన క్రూర మృగములు ప్రభువును వెంటాడుచున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇందులో వృషభము ఒకటి, వృషభము రెండు సింహములు, మూడు కుక్కలు. వృషభము అంటే ఎద్దు. వృషభము బాగా బలంగా ఉంటుంది. బాషాను దేశము పచ్చిక గల దేశము. బాషాను దేశపు బలమైన వృషభములు అని వ్రాయబడి ఉంటుంది. బాషాను దేశపు వృషభములు బలమైనవి, ఖరీదైనవి, చాలా క్రూరమైనవిగా మనకు కనబడుతూ ఉన్నాయి. మనం అంటూ ఉంటాం కదండి, దున్నపోతులాగా ఉన్నావు, దున్నపోతులాగా తిన్నావు అంటూ ఉంటాం కదా. వృషభము కుమ్ముతుంది, కాళ్ళతో తొక్కుతుంది కూడా. కుమ్మేటప్పుడు తలకాయ వంచుతుంది. అది మనకు నమస్కారం చేస్తుందేమో అనుకుంటాం, కానీ ఎత్తి పడేస్తుంది అనమాట. వృషభములు అంటే సన్హెడ్రిన్ సభ వారు. సన్హెడ్రిన్ సభ అంటే డెబ్బై మంది సంఖ్య గల సభ వారనమాట. సన్హెడ్రిన్ సభ వారు బాగా బలిసిన వారు. వారు దేవుని బట్టి బలిసి దేవునినే సిలువేశారంటండి. యేసు బాలుడై ఉండగా మొదట గౌరవించారు, ధర్మశాస్త్రపు చుట్ట ఇచ్చారు. ఈ వృషభములు ఏం చేసినాయి అంటే కుక్కలను ప్రేరేపించాయి.
యేసు యెరూషలేమునకు వచ్చినప్పుడు వాళ్ళను అడ్డగించినప్పుడు తమ కొమ్ములతో పైకెత్తి పాదములతో తొక్కించారంటండి. అంతేకాకుండా దేవుని పరిశుద్ధిని సిలువ వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సింహములు అంటే రోమియులు, వృషభములు అంటే ప్రధాన యాజకులు, కుక్కలు అనగా యూదులు. ఇన్ని అవమానాలు భరిస్తూ ప్రభువు మన కొరకు శిలువ మ్రానుపై వేలాడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇంత గొప్ప రక్షణ కొరకు దేవుడు మన అవమానాలన్నీ భరిస్తూ లోక రక్షణకై ఇదంతా ప్రభు మనకి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనల్ని రక్షించటానికి ఆయన నోరు మూసుకున్నాడు. మనల్ని శాపగ్రస్తులను చేయకుండా ఉండడానికి ప్రభువు నోరు మూసుకున్న వారే ఉన్నారు. కాబట్టి ప్రియమైన వారలారా, నా సమయం అయిపోయింది గనుక ఆయన మౌనం మనకి రక్షణ అయింది, ఆయన సహనం మనకి రక్షణ అయింది, ప్రాయచిత్తం మనకు వెల అయింది. ఇంత గొప్ప రక్షణ మనమందరము అందుకొందుము గాక. ఆమేన్.
దేవుని యొక్క మహాఘన.